Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2015లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి రొమాన్స్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే అప్పవం వీంజూమ్. మూవీ ఎండింగ్లో అయితే మంచి ట్విస్ట్ కూడా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే జూట్ అనే వ్యక్తి మ్యూజిక్ డైరెక్టర్ గా వర్క్ చేస్తూ గోవాలో నివసిస్తూ ఉంటాడు. ఒకరోజు జూట్ కొన్ని రోజులు కేరళకి వెళ్దామని చెప్పి కేరళకి వచ్చి కేరళలో ఉన్న ఒక బార్లో ఉంటాడు. అప్పుడే ఫస్ట్ టైం ఈ జూట్ అక్కడ 50 years ఉన్నటువంటి ఫెర్నాండిస్ ని కలిసి తన పేరుని జూట్ అని కాకుండా శామ్ అనే పేరుతో పరిచయం చేసుకుంటాడు. అక్కడ ఫెర్నాండిస్, జూట్ అలియాస్ శామ్ ఇద్దరు కూడా ఫుల్లుగా తాగుతారు. ఫెర్నాండిస్ కి ముందెక్కువయ్యి అక్కడే పడిపోతాడు. దాంతో జూట్ అలియాస్ శామ్ ఆ ఫెర్నాండిస్ ని అతి కష్టం మీద చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా తన అడ్రస్ అడిగి ఫైనల్ గా ఆ ఫెర్నాండిస్ ఇంటి దగ్గరకు వెళ్లి కాలింగ్ బెల్ కొడతాడు. అప్పుడే డోర్ ఓపెన్ చేసి అక్కడ ఒక మహిళ వచ్చి నిలబడుతుంది. తన పేరు మెర్లిన్. తను ఫెర్నాండిస్ వైఫే అయి ఉంటుంది. శామ్ ఆ మెర్లిన్ ని చూసి మీ హస్బెండ్ ఫుల్లుగా మందు తాగి పడిపోయాడు, అందుకే ఇంటి దగ్గరికి తీసుకుని వచ్చాను అని చెప్పి ఆ ఫెర్నాండెస్ ని తీసుకుని వెళ్లి ఇంట్లో పడుకోబెట్టి బయటికి వస్తాడు. అయితే మెర్లిన్ మాత్రం ఆ శామ్ ని చూసి చాలా అసహించుకుంటూ ఈ ఊర్లో పోకిరీలు చాలా ఎక్కువ అయ్యారు అంటూ ఆ శామ్ మొహం మీదనే డోర్ ని క్లోజ్ చేస్తుంది. దాంతో శామ్ తన హస్బెండ్ తాగి పడిపోతే ఇంటికి తీసుకురావడం తప్ప నన్నెందుకు పోకిరి అని తిడుతుంది, ఇంకెప్పుడూ కూడా వీళ్ళ ఇంటికి రాకూడదు, అలాగే ఆ ఫెర్నాండిస్ తో కూడా మాట్లాడకూడదు అని డిసైడ్ అవుతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు శామ్ ఎప్పుడు వెళ్ళి ఆ బార్కే వెళ్ళి ఉంటాడు. అక్కడికి ఫెర్నాండిస్ కూడా వచ్చి తను మళ్ళీ శామ్ తో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. అయితే శామ్ మాత్రం ఫెర్నాండిస్ తో మాట్లాడకుండా అవాయిడ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఫెర్నాండిస్ శామ్ ని చూసి నువ్వు గోవా నుంచి వచ్చావు, నువ్వు ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్వి అంటూ తనతో బాగా మాటలు కలుపుతూ ఉంటాడు. అప్పుడు శామ్ ఫెర్నాండిస్ ని చూసి, సార్ నిన్న మీరు బాగా ఫుల్లుగా తాగి పడిపోయారు, నేనే మిమ్మల్ని మీ అడ్రస్ కనుక్కుని ఇంటికి తీసుకుని వెళ్ళాను, అయితే మీ వైఫ్ మాత్రం నన్ను పోకిరి ఎదవా అంటూ తిట్టింది అని అంటాడు. ఆ మాటలు విన్న ఫెర్నాండిస్ శామ్ ని చూసి, ఏం మాట్లాడుతున్నావు బాబు, అసలు నాకు నువ్వు చెప్తున్నటువంటి భార్యే లేదు, నేను ఒంటరిగా జీవిస్తున్నాను అని అంటాడు. ఆ మాటలు వినగానే శ్యామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దాంతో శామ్ మరి నన్ను పోకిరి ఎదవా అని తిట్టింది ఎవరో అని ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఫెర్నాండిస్ వెంటనే శామ్ ని చూసి, ఇవన్నీ ఎందుకు బాబు, ఒకసారి నువ్వు నాతో పాటు మా ఇంటికి రా, అక్కడ నువ్వేం చూసావో తెలుస్తుంది అని ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటి దగ్గర మొత్తం చీకటిగా ఉంటుంది. అయితే ఆ ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లుగా శామ్ కి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత శామ్, ఫెర్నాండిస్ ఇద్దరూ కూడా ఇంటి లోపలికి వెళ్ళగా సడన్ గా ఆ సమయంలో శామ్ దగ్గరికి మెర్లిన్ వస్తుంది. మెర్లిన్ ని చూసిన శామ్ చాలా భయపడిపోయి గట్టిగా అరుస్తాడు. దాంతో ఫెర్నాండెస్ శామ్ ని చూసి భయపడకు, నేను జస్ట్ ఫ్రాంక్ చేశాను అంటూ నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత ఫెర్నాండెస్ వెంటనే శామ్ ని చూసి ఈమె ఎవరో కాదు నా వైఫ్ మెర్లిన్ అని చెప్పి శామ్ కి పరిచయం చేస్తాడు. అయితే శామ్ మాత్రం ఈ ఫ్యామిలీ ఏదో సైకోలాగా ఉంది, వీళ్ళతో కొంచెం దూరంగా ఉండడమే మంచిది అని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో శామ్ వెంటనే ఈ ఊర్లో ఉండకూడదు అని అక్కడి నుంచి పక్క ఊర్లోకి వెళ్లి అక్కడే స్టే చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఫెర్నాండెస్ మళ్ళీ ఆ అడ్రస్ కనుక్కుని శామ్ దగ్గరికి వచ్చి, ఏంటి బాబు ఇలా దూరంగా వచ్చేసావు, నువ్వు నా దగ్గర ఉంటే నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను, అయినా నువ్వు నన్ను ఎందుకు వదిలేసి వచ్చావు అని మాట్లాడుతూ శామ్ ను చూసి, నేను నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక పార్టీ ఇస్తున్నాను, నువ్వు ఆ పార్టీలో పాట పాడేలాగా ఒక ఏర్పాటు చేశాను, నువ్వు కూడా ఖచ్చితంగా ఆ పార్టీకి వచ్చి అక్కడ పాట పాడితే బాగుంటుంది అని అంటాడు. ఆ మాటలు విన్న శామ్ కూడా ఫెర్నాండెస్ ని చూసి ఖచ్చితంగా నేను ఆ పార్టీకి వస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత రోజు మెర్లిన్ తనకి కోపం సడన్ గా వస్తూ ఉండడం, మూడ్ చేంజ్ అవుతూ ఉండడంతో వెంటనే తను వెళ్లి ఒక డాక్టర్ ని కలిసి తనకు ఉన్న ప్రాబ్లం మొత్తం ఆ డాక్టర్ కి చెప్తుంది. ఆ డాక్టర్ వెంటనే మెర్లిన్ ని చూసి, అందరి మహిళల్లో జరిగినట్లే మీకు కూడా జరుగుతుంది, సాధారణంగా మహిళలకి పీరియడ్స్ ఆగిపోయే స్టేజ్ వస్తుంది కాబట్టి అలాంటి సిమ్టమ్స్ కనబడతాయి, అలాగే మీకు కూడా అదే సిమ్టమ్స్ కనబడుతున్నాయి అని ఆ డాక్టర్ మెర్లిన్ ని చూసి తనకు చెప్తూ, దానివల్లనే మీ మైండ్ సడన్ గా డైవర్ట్ అవుతుంది, అది సరే మీరు మీ భర్తతో సంతోషంగానే ఉన్నారా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న మెర్లిన్ వెంటనే డాక్టర్ ని చూసి, లేదు డాక్టర్, నేను నా భర్త 10 సంవత్సరాల నుంచి అసలు ఫిజికల్ గా కూడా కలవడం లేదు అని చెప్తుంది. దాంతో డాక్టర్ వెంటనే మెర్లిన్ ని చూసి, భార్యాభర్తలు అన్నాక కొంచెం అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి, అప్పుడే ఈ చిన్న చిన్న సమస్యలు పెద్దవి కాకుండా ఉంటాయి అని అంటుంది. మరోపక్క ఫెర్నాండిస్ పిలిచిన ఆ పార్టీకి శామ్ వెళ్లి పాట చాలా బాగా పాడతాడు. దాంతో ఫెర్నాండిస్ చాలా సంతోషంగా శామ్ ని చూసి, నువ్వు పాటలు చాలా బాగా పాడుతున్నావు, అది సరే నువ్వు ఇంకా కొన్ని రోజులు కేరళలోనే ఉండు, కానీ ఇక్కడ వద్దు, మా అవుట్ హౌస్ లో ఉండు అని తన ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అయితే శామ్ అక్కడికి రావడం మెర్లిన్ కి అస్సలు ఇష్టం ఉండదు, తను చాలా కోప్పడుతూ ఉంటుంది. అయితే ఫెర్నాండిస్ మాత్రం ఆ మెర్లిన్ ని ఏమీ పట్టించుకోకుండా శామ్ వస్తువులన్నింటినీ కూడా తన ఇంటి దగ్గర ఉన్న అవుట్ హౌస్ దగ్గరికి తీసుకుని వచ్చి సర్దుతాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ శామ్ నిద్ర లేవగానే తన దగ్గరికి మెర్లిన్ వచ్చి, నువ్వు ఎప్పట్లాగే ఇక్కడ మందు తాగడం, సిగరెట్స్ తాగడం అలవాటు ఉంటే మాత్రం ఇక్కడ మానేసుకో, లేదు ఉండలేనంటే మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఫెర్నాండిస్ శామ్ దగ్గరికి వచ్చి శామ్ కి ఒక పియానో గిఫ్ట్ గా ఇచ్చి వెళ్తాడు. అది చూసిన మెర్లిన్ సొంత భార్యని కూడా ఇంత ప్రేమగా ఎప్పుడూ చూడలేదు, నాతో ఎప్పుడూ అసలు ప్రేమగా ఉండడం లేదు అని తను చాలా కోపంతో అక్కడి నుంచి చర్చికి వెళ్లిపోతుంది. మెర్లిన్ చర్చికి వెళ్లిన తర్వాత శామ్ ఫెర్నాండిస్ ఇంటి లోపలికి వెళ్లి అక్కడ వంట చేసి మందు ఫుల్లుగా తాగి మందు ఎక్కువయ్యి వెంటనే వెళ్లి మెర్లిన్ బెడ్రూమ్ లో పడుకుంటాడు.
కొంత సమయం తర్వాత మెర్లిన్ అక్కడికి వచ్చి తన బెడ్ మీద శామ్ పడుకుని ఉండడంతో చాలా కోపం వచ్చి తనని బాగా తిట్టి వెంటనే ఆ బెడ్ మీద ఉన్న బెడ్షీట్ బయటికి తీసుకువచ్చి తగలబెట్టేస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ శామ్ నిద్ర లేవగా అప్పటికే తనకి బాగా గొడవ జరుగుతున్నట్టుగా సౌండ్ వినిపిస్తుంది. దాంతో శామ్ వెంటనే ఆ మెర్లిన్ మరియు ఫెర్నాండిస్ ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ మెర్లిన్ మరియు ఫెర్నాండిస్ ఇద్దరూ కూడా బాగా తిట్టుకుంటూ ఉంటారు. ఫెర్నాండిస్ వెంటనే మెర్లిన్ ని ఒక రూమ్ లో బంధించి అక్కడి నుంచి కోపంగా వెళుతూ ఉంటాడు. అప్పుడు ఫెర్నాండిస్ కి శామ్ అడ్డు రాగా శామ్ ను చూసిన ఫెర్నాండిస్, నేను మెర్లిన్ తో గొడవపడి ఇంట్లో నుంచి వెళుతున్నాను, నేను నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక మంచి సర్ప్రైజ్ తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఫెర్నాండిస్ కోపంగా వెళ్లిపోతాడు. సరిగ్గా అదే సమయంలో మెర్లిన్ ని రూమ్ లో బంధించి ఉండడంతో తన డోరు కొడుతూ ఉంటుంది. శామ్ వెంటనే వెళ్లి ఆ డోర్ ఓపెన్ చేయగా మెర్లిన్ బయటకు వచ్చి శామ్ ని చూసి, నాకు నువ్వు హెల్ప్ చేస్తావా, నేను ఒక చోటుకు వెళ్ళాలి, నువ్వు కారు డ్రైవ్ చేస్తావా అని అడుగుతుంది. దానికి శామ్ కూడా సరే అని ఒప్పుకుని మెర్లిన్ ని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో మెర్లిన్ శామ్ ని చూసి, నా హస్బెండ్ ఒక మృగం, వాడు ఒక పెద్ద సైకో, వాడు 16 సంవత్సరాలుగా నన్ను టచ్ కూడా చెయ్యట్లేదు, ఇప్పుడు నన్ను చంపాలని చూస్తున్నాడు, అందుకే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కోసం వెళుతున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న శామ్ వెంటనే మెర్లిన్ ని నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ, వద్దు మేడం, జీవితంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కామన్, దానికోసం మీ పరువు తీసుకోకండి అని శామ్ ఆ మెర్లిన్ కి నచ్చ చెప్పి ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత శామ్ వెంటనే మెర్లిన్ ని చర్చికి తీసుకుని వెళ్ళగా అక్కడ మెర్లిన్ ప్రేయర్ చేస్తుంది. ఆ తర్వాత శామ్ మెర్లిన్ ని ఒక కాఫీ షాప్ కి తీసుకుని వెళ్లడంతో అక్కడ ఇద్దరూ కూడా కాఫీ తాగుతారు. అప్పటికే ఫెర్నాండెస్ మెర్లిన్ మీద గొడవపడి ఇంటి నుంచి వెళ్లిపోయి 2 రోజులు అయి ఉంటుంది. కానీ ఫెర్నాండెస్ ఇంటికి తిరిగి వచ్చి ఉండడు. ఈ గ్యాప్ లో మెర్లిన్ మరియు శామ్ల మధ్య పరిచయం కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. అంటే మొదట్లో మెర్లిన్ శామ్ని చాలా కోప్పడుతూ అసహించుకుంటూ ఉంటుంది. కానీ ఫెర్నాండెస్ ఇంట్లో నుంచి వెళ్లిపోయిన తర్వాత ఆ శామ్ని చూసి తనని ఇష్టపడుతూ, మెర్లిన్ కి 40 years plus ఉన్నప్పటికీ యువకుడైనటువంటి శామ్ని చూసి తనని ఇష్టపడుతూ తనతో జీవితాన్ని కొనసాగించాలా అని ఆలోచిస్తూ ఇంటి పైనుంచి శామ్ని చూస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఫెర్నాండెస్ కారులో ఒక అమ్మాయిని ఇంటికి తీసుకుని వస్తాడు. నిజానికి ఆ అమ్మాయి మరెవరో కాదు, ఫెర్నాండెస్ కూతురే అయి ఉంటుంది. ఆ ఫెర్నాండెస్ కూతురు శామ్ తో చాలా క్లోజ్ గా మాట్లాడుతూ ఉంటుంది. అయితే అది చూసిన మెర్లిన్ కి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నాతో క్లోజ్ గా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఆ ఫెర్నాండెస్ కూతురు రాగానే తనతో మాట్లాడుతున్నాడు అని మెర్లిన్ కి శామ్ మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు రాత్రి ఫెర్నాండెస్ ఫ్యామిలీ ఒక పార్టీకి వెళ్ళగా అక్కడ శామ్ ఒక మలయాళం పాట పాడతాడు. ఆ పాట మెర్లిన్ కి చాలా బాగా నచ్చుతుంది. అదేవిధంగా ఫెర్నాండెస్ కూతురికి కూడా అది బాగా నచ్చుతుంది. ఆ తర్వాత ఫెర్నాండెస్ ఫ్యామిలీ మొత్తం తిరిగి ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడు ఫెర్నాండెస్ కూతురు మాట్లాడుతూ శామ్ ని చూసి, నేను పెళ్ళంటూ చేసుకుంటే నీలాంటి సింగర్ ని చేసుకుంటాను అని అంటుంది. ఆ మాటలు విన్న మెర్లిన్ కి చాలా కోపం వస్తుంది. అదే సమయంలో ఫెర్నాండెస్ మాట్లాడుతూ, నేను ఈ శామ్ కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం కోసమే నా కూతుర్ని ఇక్కడికి తీసుకుని వచ్చాను అని మాట్లాడుతూ ఉంటాడు.
ఆ మాటలు విన్న శామ్ వెంటనే ఫెర్నాండెస్ ని చూసి, నాకు నీ కూతురు నచ్చలేదు అని చెప్తాడు. దాంతో ఫెర్నాండెస్ కూతురు చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్లిపోతుంది. ఫెర్నాండెస్ వెంటనే శామ్ ని చూసి, ఎందుకు నా కూతురు ఎందుకు నీకు నచ్చలేదు? నువ్వెవరినైనా ప్రేమించావా లేదా ఎవరితో అయినా రిలేషన్షిప్ పెట్టుకుని ఉన్నావా? ఎందుకు నా కూతురు నచ్చలేదు అని అడుగుతాడు. శామ్ వెంటనే ఫెర్నాండెస్ ని చూసి, సార్ ఈ విషయంలో నన్ను ఇంతకన్నా ఎక్కువ అడగకండి, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటాడు. ఫెర్నాండెస్ వెంటనే శామ్ ని చూసి, నేను నా భార్య 16 సంవత్సరాలుగా శారీరక సంబంధం లేకుండా మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. అలాగే నువ్వు ఎవరితో అయినా ఏమైనా రిలేషన్షిప్ పెట్టుకున్నావేమో ఒకసారి బాగా ఆలోచించుకొని చెప్పు అని చెప్పి ఫెర్నాండెస్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత శామ్ తను రెగ్యులర్ గా వెళ్లే బారుకు వెళ్లకుండా వేరొక బారుకి వెళ్తాడు. ఫెర్నాండెస్ మాత్రం అదే బారుకి వెళ్లి అక్కడ మందు తాగి పేకాట ఆడుతూ ఉంటాడు. మరోపక్క ఫెర్నాండెస్ కూతురు మాత్రం శామ్ తనని ఇష్టపడడం లేదు అని తెలుసుకుని అక్కడి నుంచి మళ్ళీ తిరిగి కాలేజీకి వెళ్లిపోతుంది. ఇదంతా చూసిన మెర్లిన్ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ సమయంలో మెర్లిన్ ఆ శామ్ కి ఫోన్ చేసి మనం ఇద్దరం ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని అడుగుతుంది. దానికి శామ్ కూడా అలాగే వెళ్దాము అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఫెర్నాండెస్ శామ్ దగ్గరికి వచ్చి మనం ఇద్దరం కలిసి వేటకి వెళ్దామా అని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న శామ్ మాత్రం లేదు, నాకు వేరే పని ఉంది, మీరు ఒక్కరే వెళ్ళి రండి అని అంటాడు. దాంతో ఫెర్నాండెస్ వెంటనే కారు తీసుకుని వేట కోసం బయలుదేరి వెళ్తాడు. అలా తను వెళ్ళిన వెంటనే మెర్లిన్ మరియు శామ్ కూడా కారులో అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ ఉంటారు. అలా వాళ్ళు వెళుతూ ఉండగా కొంత దూరంలో ముందుగా వెళ్లిన ఫెర్నాండెస్ కారు పాడైపోయి తను రోడ్డు పక్కన నిలబడి రోడ్డు పైన వెళ్లే వెహికల్స్ ని లిఫ్ట్ అడుగుతూ ఉంటాడు. అది చూసిన మెర్లిన్ మరియు శామ్ ఇద్దరు కూడా చాలా కంగారు పడుతూ ఇప్పుడు ఆ ఫెర్నాండెస్ కి దొరికిపోతామేమో అని భయపడుతూ ఉంటారు. అయితే సరిగ్గా అదే సమయంలో ఒక టెంపో వచ్చి ఫెర్నాండెస్ కి లిఫ్ట్ ఇవ్వడంతో ఆ టెంపోలో ఫెర్నాండెస్ వెళ్లిపోతాడు. మెర్లిన్ మరియు శామ్ ఇద్దరు కూడా ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి వెళ్లిపోయి అలా వాళ్ళిద్దరూ కూడా ఫెర్నాండెస్ కి తెలియకుండా చాలా ప్రదేశాలకి తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు ఫెర్నాండెస్ మరియు శామ్ ఇద్దరూ కూడా ఒక పార్టీలో ఉంటారు. అప్పుడే శామ్ కి మెర్లిన్ ఫోన్ చేస్తుంది. దాంతో శామ్ ఫెర్నాండెస్ ని చూసి నాకు కొంచెం పని ఉంది అని చెప్పి వెంటనే మెర్లిన్ ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్లి మెర్లిన్ ని మేడం మేడం అని పిలుస్తూ ఉంటాడు. మెర్లిన్ మాత్రం శామ్ ని చూసి నువ్వు నన్ను మేడం అని పిలవకు, నువ్వు నన్ను పేరు పెట్టి పిలువు, నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను పేరు పెట్టి పిలుస్తారు అని చెప్తుంది. ఆ మాటలు విన్న శామ్ ఈ మెర్లిన్ నన్ను ఇష్టపడుతున్నట్లుగా ఉంది అని అనుకుంటాడు. ఆ సమయంలో మెర్లిన్ ఆలోచిస్తూ 16 సంవత్సరాలుగా నరకం అనుభవిస్తూ భర్త దగ్గర ఉండడం మంచిదా లేక ఇష్టమైన మనసులో ఉన్న వాడితో ఉండడం మంచిదా తెలియడం లేదు అని ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక మెర్లిన్ ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తున్న శామ్ కి మాత్రం చిన్న డౌట్ వస్తుంది. మనం ఇక్కడే ఉంటే ఏదైనా చెడు జరగవచ్చు, అదే జరిగితే నన్ను నమ్ముకున్న నా ఫ్రెండ్కి నేను ద్రోహం చేసినట్లు అవుతుంది.
కాబట్టి మనం ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోవాలి అనుకుంటాడు. ఆ తర్వాత వెంటనే లాస్ట్ గా ఒక పార్టీలో పాట పాడి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని ఫెర్నాండిస్ కి చెప్తాడు శామ్. ఆ మాటలు విన్న ఫెర్నాండిస్ బాధపడి సరే అని శామ్ నిర్ణయానికి ఒప్పుకుంటాడు. ఆ విషయం మెర్లిన్ కి కూడా తెలుస్తుంది. దాంతో మెర్లిన్, నేను 16 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న బాధ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఆ శామ్తో సంతోషంగా గడుపుతున్నాను. ఇప్పుడు తను సడన్ గా వెళ్లిపోతే నేను మళ్ళీ ఆ నరకాన్ని అనుభవించాలా అని బాధపడుతూ ఉంటుంది. అయితే శామ్ మాత్రం ఖచ్చితంగా వెళ్లి తీరాలి అని డిసైడ్ అయి ఉంటాడు. దాంతో శామ్ వెంటనే తను ఫెర్నాండిస్ ని ఫస్ట్ టైం ఎక్కడ కలిశాడో సేమ్ అదే బారుకి వెళ్లి ఫెర్నాండిస్ ని ఆ బారు దగ్గరికి వచ్చి లాస్ట్ సారిగా తనతో మాట్లాడాలి అనుకుని తనని అక్కడికి పిలుస్తాడు. దాంతో ఫెర్నాండిస్ కూడా అక్కడికి వచ్చి శామ్ తో మాట్లాడబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో శామ్ కి ఒక కాల్ వస్తుంది. నిజానికి ఆ కాల్ ని మెర్లిన్ ని ఫోన్ చేసి నీతో నేను ఒకసారి మాట్లాడాలి, అర్జెంట్ గా నువ్వు మా ఇంటికి రా అని అంటుంది. ఆ మాటలు విన్న శామ్ ఇప్పుడు తను ఏం మాట్లాడుతుందా అని చాలా కంగారు పడతాడు. అయితే శామ్ ఈ విషయం ఫెర్నాండిస్ కి చెప్పలేడు కాబట్టి ఫెర్నాండిస్ కి అబద్ధం చెప్పలేక తనకు బాగా మత్తెక్కిన తర్వాత అక్కడే పడుకోబెట్టి శామ్ వెంటనే మెర్లిన్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడు మెర్లిన్ మాత్రం శామ్ వస్తున్నాడు అని బాగా మేకప్ వేసుకుని రెడీ అయ్యి శామ్ దగ్గరికి వచ్చి, నాకు 16 సంవత్సరాలుగా లేని ఫీలింగ్ నిన్ను చూసినప్పుడు కలిగింది, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్లిపోవద్దు అని వెంటనే శామ్ ని కౌగులించుకుని I love you అని చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా కౌగులించుకుని ఆ రోజు రాత్రంతా ఎంజాయ్ చేస్తూ ఇంటిమేట్ కూడా అవుతారు. నాకు ఇప్పటి వరకు ఉన్న బాధంతా ఈ రోజుతో తీరిపోయింది, నేను నీతో ఇకపై జీవితం అంతా కొనసాగించాలనుకుంటున్నాను, నీతోనే నా కుటుంబం అనుకుంటున్నాను అంటుంది. కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ తను కళ్ళు తెరవగానే తనకి ఎదురుగుండా ఫెర్నాండిస్ కనిపిస్తాడు. ఫెర్నాండిస్ ను చూసిన మెర్లిన్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఇదంతా నా కల, నేను కలగన్నానా అనుకుంటుంది. నిజానికి మెర్లిన్ సేఫ్టీ కోసం తన దగ్గర ఒక గన్నును కూడా పెట్టుకుని ఉంటుంది. ఇక్కడే మనకు ఒక ట్విస్ట్ ని రివీల్ చేస్తారు. శామ్ వెంటనే మెర్లిన్ ని చూసి నీ మనసులో ఉన్న పీటర్ జార్జ్ వెళ్లిపోయాడా అని అడుగుతాడు. దాంతో ఒక్కసారిగా మెర్లిన్ షాక్ అవుతుంది. ఎందుకంటే ఈ పీటర్ జార్జ్ అనే వ్యక్తి తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడు. ఈ మెర్లిన్ మరియు ఆ పీటర్ జార్జ్ చాలా ఎక్కువ ప్రేమించుకుని ఉంటారు. నిజానికి మెర్లిన్ పెళ్ళైన తర్వాత కూడా అతనితో అక్రమ సంబంధాన్ని పెట్టుకుని ఉండి ఉంటుంది. దానివల్ల పీటర్ జార్జ్ కుటుంబం చాలా నష్టపోయి ఉంటుంది. ఎందుకంటే ఆ పీటర్ జార్జ్ కొడుకే ఈ శామ్. శామ్ ఆ మెర్లిన్ ని చూసి నీ వల్ల మా కుటుంబంలో చాలా సమస్యలు వచ్చాయి, మా అమ్మ నీ గురించి చాలా సఫర్ అయ్యింది, చాలా సమస్యలను ఫేస్ చేసింది, మా నాన్న మా అమ్మని హత్య చేసేశాడు, యాక్సిడెంట్ లో మా అమ్మ చనిపోయినట్లుగా మా నాన్న అందరినీ నమ్మించాడు, మా అమ్మ చావుకి నువ్వు కూడా కారణం, అందుకే నీ మీద పగ పెంచుకుని పగ తీర్చుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు శామ్. దాంతో మెర్లిన్ చాలా షాక్ అయ్యి శామ్ ను చూసి నేను మీ నాన్న ప్రేమించుకున్న మాట నిజమే, కానీ మీ నాన్న మీ అమ్మను చంపేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను, నేను నిజంగానే మంచిగా నడవలేదు, నిజంగా ఇప్పుడు నాకు నా జీవితం మీద విరక్తి కలుగుతుంది అని తన దగ్గర ఉన్న గన్ను తీసుకుని తను షూట్ చేసుకుని చనిపోతుంది. దాంతో శామ్ ఇక్కడ ఉంటే ప్రాబ్లం అవుతుంది అని వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి ఫెర్నాండిస్ ని కలవడానికి బారు దగ్గరికి వస్తాడు. ఫెర్నాండిస్ వెంటనే శామ్ ని చూసి, ఏంటి జూట్, వచ్చిన పని అయిపోయిందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న శామ్ అలియాస్ జూట్, నా అసలు పేరు జూట్ అని నీకెలా తెలుసు అని ఆశ్చర్యపోయి అడుగుతాడు. దానికి ఫెర్నాండిస్ మాట్లాడుతూ, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావో నాకు బాగా తెలుసు. నేను చాలా సంవత్సరాలుగా నా భార్యను చంపడం కోసం ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు. నా భార్య పెళ్ళైన తర్వాత కూడా ఎవరితోనో అక్రమ సంబంధం కలిగి ఉందని తెలుసుకున్నాను. దానివల్ల ఆమెను చంపేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ నువ్వు ఆ పని చేసేసావు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న శామ్ అలియాస్ జూట్, ఇదంతా నీకెలా తెలుసు అని ఫెర్నాండిస్ ని అడుగుతాడు. ఫెర్నాండిస్ మాట్లాడుతూ, నాకు తెలుసు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా పీటర్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం కలిగి ఉంది. అందుకే అతని అడ్రస్ కనుక్కుని వెళ్ళి అతన్ని చంపాలి అనుకున్నాను. అయితే నువ్వు అనుకున్నట్లు మీ నాన్న యాక్సిడెంట్లో చనిపోలేదు, నేనే మీ నాన్నని చంపేశాను. అయితే మీ నాన్నని చంపిన నాకు మాత్రం నా భార్యను చంపడం కుదరలేదు. అయితే నువ్వు మాత్రం మీ అమ్మ చావుకి కారణమైన మా ఆవిడ మీద పగ పెంచుకుని ఇక్కడికి వచ్చి తనని చంపేశావు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న శామ్ అలియాస్ జూట్ వెంటనే ఫెర్నాండిస్ ని చూసి, మా నాన్నను చంపిన నీకు మీ ఆవిడ్ని ఎందుకు చంపలేకపోయావు అని అడుగుతాడు. ఫెర్నాండిస్ వెంటనే శామ్ ని చూసి, ఎందుకంటే నేను మా ఆవిడ్ని చాలా ప్రేమించాను, అందుకే నేను చంపలేకపోయాను అని అంటాడు. ఆ విషయం తెలుసుకున్న శామ్ కూడా కొద్దిగా బాధపడి నేను ఇక్కడ జీవించలేను అని వెంటనే తిరిగి గోవాకి వెళ్లిపోతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ మూవీ స్టోరీ అంతా కూడా క్లైమాక్స్ లోనే ఉంటుంది. సింపుల్ గా ఈ మూవీ స్టోరీని ఇంకా క్లియర్ గా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, మెర్లిన్ పీటర్ ని లవ్ చేసి ఉంటుంది. అంటే మెర్లిన్ ఈ ఫెర్నాండిస్ తో పెళ్ళైన తర్వాత కూడా ఆ పీటర్ తో అక్రమ సంబంధాన్ని కలిగి ఉంటుంది. అయితే పీటర్ మాత్రం మెర్లిన్ తో చాలా ప్రేమగా ఉండి ఉంటాడు. మెర్లిన్ మాత్రం కేవలం తన టైం పాస్ కోసం మాత్రమే పెళ్ళైన తర్వాత కూడా పీటర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయితే పీటర్ మాత్రం మెర్లిన్ ని చాలా ప్రేమిస్తూ తను పెళ్లి చేసుకుని ఉన్న భార్య తనకు అడ్డు వస్తుంది అని ఆ పీటర్ పెళ్లి చేసుకుని ఉన్న తన వైఫ్ ను కూడా చంపేసి ఈ మెర్లిన్ తో జీవించాలి అనుకుని తన వైఫ్ ను కూడా చంపేసి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చిత్రీకరించి అందరినీ నమ్మించి ఉంటాడు. అయితే ఆ తర్వాత మెర్లిన్ హస్బెండ్ అయినటువంటి ఫెర్నాండిస్ కి మెర్లిన్ కి పీటర్ కి మధ్య ఎఫ్ఐఆర్ ఉంది అని తెలుసుకుని పీటర్ ఎలాగైతే తన వైఫ్ ని చంపాడో ఫెర్నాండిస్ కూడా ఆ పీటర్ ని అదే విధంగా చంపి ఉంటాడు. కానీ పీటర్ ని అయితే ఫెర్నాండిస్ చంపి ఉంటాడు, కానీ మెర్లిన్ ని మాత్రం చంపలేకపోయి ఉంటాడు. ఎందుకంటే ఈ ఫెర్నాండిస్ మెర్లిన్ ని చాలా ప్రేమించి ఉంటాడు. అందుకే తను తప్పు చేసింది అని తనని 16 సంవత్సరాలుగా టచ్ చేయకుండా అలాగే ఉంచి ఉంటాడు. అయితే శామ్ మాత్రం తన అమ్మకి అన్యాయం జరిగింది అని పగ పెంచుకుని వచ్చి మెర్లిన్ ని చంపడానికి వస్తాడు. మెర్లిన్ చివరికి తప్పు తెలుసుకుని తనను తాను షూట్ చేసుకుని చనిపోతుంది. ఫ్రెండ్స్, అది ఈ మూవీ స్టోరీ. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.